హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. రాధ కృష్ణ తనను నిర్లక్ష్యం చేస్తున్నాడని అనుకుంటుంది. కానీ రాధ కోసమే ఇవన్నీ చేస్తున్నానని రాధకి తెలియక అలా అనుకుంటుంది. చాలా నెలల తర్వాత ప్రేమికుడైన కృష్ణ కనిపించాడు రాధకి. కృష్ణ జూబ్లీ హిల్స్లో అమ్మకానికి వచ్చిన ఇల్లు ఒకటి కొన్నాడు. ఆ ఇంటి మేడ పైభాగంలో నుంచి చూస్తే సిటీ అంతా కన్నుల పండుగగా కనిపిస్తుంది. రాత్రివేళ అయితే మరీను లైట్ల తోరణాలు ఎంతో అందంగా ఉంటాయి. ఇల్లు చిన్నదైనా చాలా అందంగా గ్లామరస్గా ఉంది. ఇంట్లోకి ఖరీదైన సామాను చాలా వచ్చింది. నౌకర్లు పెరిగారు. రాధకి ఒక్క పని చేయాల్సిన అవసరం లేదు. నోరు కదిపితే కావాల్సిన పని చేయడానికి నౌకరు ఎదురుగా ఉంటాడు. గృహప్రవేశం ఆడంబరంగానే చేశారు. ఊరు నుంచి శాంతమ్మ, ఆనంద్ వచ్చారు. శాంతమ్మ ఇల్లు చూసి సంబరపడిపోయింది. స్వర్గంలా ఉంది అంది. సత్యనారాయణ వ్రతం చేయలేదని శాంతమ్మ నొచ్చుకుంది. చక్కగా మన పద్ధతి ప్రకారం అరటి ఆకులు పరిచి బంతి భోజనాలు పెట్టకుండా ఎవరికి వారే దేవుడు తినే ఈ బల్ల భోజనాలేమిటమ్మా అంటూ బుగ్గలు నొక్కుకుంది. రాధ కట్టుకున్న పట్టుచీర రెండు వేలకి పైగా ఖరీదైందని తెలిసి శాంతమ్మ కళ్ళు గిర్రున తిరిగాయి. అంత డబ్బు పెట్టి ఏ నగో కొనుక్కోకుండా వృధా చేస్తున్నావని కూతురుని మందలించింది. రాధ నాకేం తెలియదమ్మా, మీ అల్లుడుగారే తెచ్చారు అంది. సాయంత్రం పార్టీ ఘనంగా జరిగింది. చాలామంది వచ్చారు. వచ్చిన వాళ్ళల్లో తొంభై మంది రాధకి తెలియదు. కృష్ణ పరిచయం చేస్తుంటే నమస్కరించటం మినహా వారితో ఇంకేం మాట్లాడాలో తోచలేదు. డిన్నర్ హోటల్ వాళ్ళకి ఆర్డర్ ఇవ్వడం వల్ల అంతా పని వారే చూసుకుంటారు. ఖరీదైన నగలు బట్టలు ధరించి కృష్ణ పక్కన భార్యగా నిలబడడం తప్ప రాధకి ఇంకో పని లేదు. మురళీ భార్య రాధని చూస్తూ పరాచికంగా, మీ వారు మీ మీద ఉన్న ప్రేమంతా వాకిట్లో బోర్డు కట్టి పెట్టేశారే అంది. అదేమిటి అర్థం కానట్టుగా అంది రాధ. అర్థం కాలేదా? ఈ ఇంటి పేరు రాధా సదనం అంది. అబ్బాయికి మా అమ్మాయి అంటే ఎంతో ప్రేమ. మా దగ్గర కానీ కట్నం తీసుకోలేదమ్మా అంది శాంతమ్మ. శాంతమ్మకి ఈ ఆడవాళ్లని చూస్తుంటే రెండు కళ్ళు చాలవు అనిపిస్తోంది. ఎవరిని చూసినా ఎన్నెన్ని నగలో, ఎంత ఖరీదైన చీరలో, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆవిడకి కృష్ణ ఫ్రెండ్స్కి ఇంట్లోనే త్రాగుడు అందించటం బాగాలేదు. ఆ రాత్రి కూతురికి దిష్టి తీసేస్తూ, అబ్బాయిని కాస్త జాగ్రత్తగా చూసుకో, అదేమిటే మరీను ఇంట్లోనే తాగుడా అంది విస్తుపోతూ. అదంతేనమ్మా, ఇక్కడ అందరికీ అలవాటే అంది రాధ. అందరి అలవాట్లు మనం చేసుకోవాలని వ్రాసి ఉందేమిటే, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అంటూ హెచ్చరించింది. మర్నాడు ఉదయం కాఫీ తాగుతుండగా ఆనంద్ వచ్చాడు. రాధ, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఆ పల్లెటూరు వదిలి రావడమే నయం అనిపిస్తోంది. ఎక్కడున్నా మేము మేమేగా అన్నయ్యా అంది రాధ. నువ్వేం మారలేదు, కృష్ణలోనే నాకు ఏదో మార్పు కనిపిస్తోంది అన్నాడు. అవును, ఆయన ఇదివరకు మనిషిని దైవంగా చూసేవారు, ఇప్పుడు డబ్బుని దైవంగా ఆరాధిస్తున్నారు. కాఫీ కప్పుల్లో పోస్తూ అంది రాధ. కృష్ణ ముఖంలో ఒక్క దెబ్బతిన్న బాధ కనిపిస్తోంది. కానీ మెరుపులా ఆ భావం మాయమై అతని పెదవుల మీద సహజ సుందర చిరుహాసం మెదిలింది. నేనేం చేసినా రాధ కోసమే ఆనంద్. డబ్బు లేకపోవడం వల్ల రాధ చాలా కష్టపడింది. ఆ లోటు ఉండకూడదని అనుకున్నాను అన్నాడు కృష్ణ. రాధ చివ్వున తలెత్తింది. భర్త వైపు రోషంగా చూసింది. నేనెప్పుడైనా దేనికైనా లేదని గాని బాధపడుతున్నానని గాని మీతో ఫిర్యాదు చేశానా? చేయకపోవడం ఇంకా పెద్ద శిక్ష నాకు. మీరు డబ్బు నా కోసం సంపాదించడం లేదు, మీకోసం సంపాదిస్తున్నారు. నా మీద వంక పెడుతున్నారు, నా కోసం అంటున్నారు. ఎందుకిలా అబద్ధాలు చెబుతారు? మీ మనసేమిటో మీరెందుకు ధైర్యంగా సూటిగా చెప్పలేకపోతున్నారు? రాధ! ఆనంద్ చప్పున లేచి ఆదుర్దాగా రాధ చెయ్యి పట్టుకొని ఆతురతగా అన్నాడు. ఏమిటమ్మా, ఏమిటా ఆవేశం? నాకీ డబ్బు అక్కర్లేదు అన్నయ్యా, నాకు ఆయన కావాలి. ఆయన ఇంటి పట్టున ఉండాలి. నాకు శాంతి కావాలి. ఆయనకి నేను కావాలి అనే ధైర్యం నాకు కావాలి. అది ఇక్కడ ఈ ఊళ్ళో ఉంటే నాకు దక్కట్లేదు. కృష్ణ దవడ ఎముక ఆవేశం అణుచుకుంటున్నట్టు కదలాడింది. ఏ ఊళ్ళో ఉన్నా అది నీకు దక్కదు. ఆ మాటకొస్తే నువ్వు డాక్టర్ని పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. డాక్టరే కాదు, ప్రొఫెషన్ ప్రాణంగా బ్రతికే ఏ వ్యక్తిని చేసుకోకూడదు. మగాడికి భార్య ఎదురుగా ఉంటే జీవితం గడవదు గడవదు. ఏం చేయమంటావు నన్ను? ఈ ప్రాక్టీస్ వదిలేసి ఆ కొల్లేరు రమ్మంటావా? నీ కొంగు పుచ్చుకు తిరగమంటావా? ఆ పల్లెటూళ్ళలో నీ ఎదురుగా పని లేకుండా పడి ఉండమంటావా? ఉంటాను, తప్పకుండా ఉంటాను. కానీ అప్పుడు నువ్వే ఏమంటావో తెలుసా? నా మొగుడికి కానీ సంపాదించటం రాదు అంటావు. నేనా నేను, రాధ గుండెల మీద చేయి పెట్టుకుంటూ అంది. నువ్వు కాకపోతే నీ చుట్టూ ఉన్నవాళ్ళు అంటారు. ఈ ఇరుగు పొరుగు అంటుంది. నన్ను జీవోత్సవంలా పని పాట లేకుండా పడి ఉండమంటావు. అలా నేను పడి ఉంటేనే నీ మీద నాకు ప్రేమ ఉన్నట్టు, లేకపోతే లేనట్టు అని నువ్వంటే నీ మీద ప్రేమ లేదనే అనుకో. చిచ్చి, కాసేపు కలిసి ఉందామంటే ఏదో గొడవ. కృష్ణ కుర్చీలో నుంచి లేచి కాలితో దాన్ని వెనక్కి నెట్టి వెళ్ళిపోయాడు. ఆనంద్ గబాల్న లేచి వచ్చి కృష్ణ చెయ్యి పట్టుకున్నాడు. కృష్ణ, ఏమిటా ఆవేశం, ఏమిటా తొందర? నీకు తెలియదు ఆనంద్, నేను పడే నరకం ఎవరికీ తెలియదు. నా బాధ ఏమిటో ఆ దేవుడికి కూడా తెలియదు. నేను చాలా దురదృష్టవంతుడిని. ఇంతలో ఫోన్ మోగింది. కృష్ణ తనని తాను నిలువరించుకొని మామూలుగా అయ్యి వెళ్ళి ఫోన్ తీశాడు. హలో, ఆ నేనే. కళ్యాణి ఏమైంది? అరే, అసలు ఊరు నుంచి ఎప్పుడు వచ్చింది? రాజారాం గారిని కంగారు పడవద్దని చెప్పు. కృష్ణ ముఖంలో చెప్పలేనంత ఆదుర్దా కనిపిస్తోంది. ఫోన్ పెట్టేసి నేనిప్పుడే వస్తాను, కళ్యాణికి ఒంట్లో బాగాలేదుట అన్నాడు. ఆనంద్ నిన్నటి నుంచి కళ్యాణి అనే పేరు ఇంట్లో నౌకర్ల నోటి మీదుగా కృష్ణ ఫ్రెండ్స్ దగ్గర వింటూనే ఉన్నాడు. ఆ అమ్మాయి ఎవరో నిన్న పార్టీకి రాలేదు, ఊర్లో లేదుట. ఎవరి నోట విన్నా కళ్యాణి కళ్యాణి ఇదే మాట. అందుకే ఆనందం పట్టలేక అడిగేశాడు, కృష్ణ, కళ్యాణి ఎవరు? హడావిడిగా వెళ్ళబోతున్న కృష్ణ ఆగాడు. ఎవరా అంటే నేనేం చెప్పను? కళ్యాణి ఒక దేవత, నా వృత్తికి ఒక ఆలంబన. అతను ఆ ఇల్లుని కళ్ళతో కలియజూస్తూ, నాకు ఈ ఇల్లు, నౌకర్లు, ఈ స్థిమితం, ఈ సుఖం అంతా ఎలా వచ్చాయంటే ఆ దేవత చలవ వల్లనే. కళ్యాణి నేను తీర్చుకోలేని రుణబద్ధుడిని. వస్తాను అనేసి చకచకా వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్న శాంతమ్మ కూతురు వైపు తిరుగుతూ, మీ ఆయన ఇంతగా చెబుతున్న ఆ అమ్మాయి ఎవరే అని అడిగింది. ఒక డాన్సర్ అమ్మా. ఆ అమ్మాయి పరిచయం అయిన తర్వాతనే వారి ప్రాక్టీస్ బాగా పెరిగింది. అవునా, పెళ్ళయిందా? ఆరాగా అడిగింది. కాలేదు. ఆ అమ్మాయికి ఏమిటి సుస్థి రాధ? ఆనంద్ అడిగాడు. సుస్థియా? నాకు తెలియదన్నయ్యా అంది రాధ. అవును నిజమే, కళ్యాణికి ఏమిటి సుస్థి? రాధ మొదటిసారిగా తనని తాను ప్రశ్నించుకుంది. కృష్ణ తనకి ఎప్పుడూ ఏమీ చెప్పలేదే. కళ్యాణి దగ్గర నుంచి ఫోన్ వస్తే చేస్తున్న పని ఆపేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు కూడా అంతే. రాధ తను ఈర్ష్య పడకూడదని, అందరి ఆడవాళ్లల్లా తను ఆలోచించకూడదని అనుకుంటోంది. కానీ వశం కావడం లేదు. కృష్ణ ఇంత క్రితం ఏమన్నాడు?
కళ్యాణి ఒక దేవత అన్నాడు. అంతేకాకుండా నాకు ఈ ఇల్లు, నౌకర్లు, సుఖం కళ్యాణి మూలంగానే వచ్చాయి అంటున్నాడు. అంటే ఎవరో కృష్ణకి ఏర్పరిచిన సుఖాన్ని తను ఆయాచితంగా అనుభవిస్తోందా? రాధకి ఈ ఆలోచన బాగాలేదు. ఆ ఇంటిని కలయజూసింది. ఇది కృష్ణ స్వార్జితం కాదా? రాధకి హఠాత్తుగా ఆ ఇల్లు ఇదివరకులా అందంగా కనిపించడం మానేసింది. రాధ మనసులో ఎక్కడో భయం. ఇంతలో ఆనంద్ దగ్గరికి వచ్చాడు. రాధ, నీకు ఒక్క మాట చెప్పాలనుకుంటున్నానమ్మా అన్నాడు. ఏమిటన్నయ్యా? కృష్ణ చాలా సమర్థుడైన డాక్టరు. సమర్థత గల ఏ వ్యక్తి అయినా ఒకే ప్రాణంగా బ్రతుకుతారు. కృష్ణని నువ్వు బాగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోక నేను ఇప్పుడేం చేశానన్నయ్యా? రాధ కళ్ళల్లో కూడా నన్నే అంటున్నావా అనే నిష్ఠూరం కనిపిస్తోంది. కృష్ణని నువ్వు బాగా అర్థం చేసుకుంటే అతనిని ఈ ఊరు వదిలి రమ్మనిమని అనవు. అతనిని పని నుంచి వెనక్కి రమ్మని అంటే అతని నుంచి నిన్ను నువ్వు వేరు చేసుకున్నట్టే. అతను ఇదివరకు కన్నా చాలా బిజీ అయిపోయాడు. బిజీగా ఉండే మనుషులు శాంతంగా నిబ్బరంగా ఏదీ మాట్లాడలేరు. అతను ఆవేశపడితే నువ్వు రెచ్చిపోకూడదు అంటూ సలహా ఇచ్చాడు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.